ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పేసి ఆత్మకూరేస్ మండలం కందగట్ల గ్రామంలో మరి కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పేసి ఇవాళ మరి నెరవేర్చినటువంటి తీర్పు నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి నిరసిస్తూ ఈ రోజు భారత వికలాంగుల కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో కట్టెలు తింటూ మా యొక్క నిరసనను వ్యక్తం చేస్తున్నాం ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ ఎన్నికల సమయంలో అనేకమైనటువంటి హామీలు మేము అధికారంలోకి వస్తే అదే నెల నుంచి వికలాంగుల పెన్షన్ను ఆరు వేలకు పెంచుతామని చెప్పేసి అదేవిధంగా మేము అధికారంలోకి వస్తే వృద్ధులు విత్తంతుల పిషన్ నాలుగు వేలకు పెంచామని చెప్పేసి రాష్ట్రంలో వికలాంగులకు మరి పంచాయతీ ఎన్నికల్లో ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పేసి అదేవిధంగా ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి రాష్ట్రంలో వికలాంగుల శాఖ సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ గుర్తించి ప్రత్యేక అధికారులు నియమిస్తామని చెప్పేసి అనేకమైనటువంటి హామీలతోని మరి ఆనాడు అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి పదహారు నెలలు పూర్తి అవుతున్నా గాని తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం ఈ రోజు మరి అస్తాం పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని చెప్పేసి ఈ రోజు ఈ మండలం కందగట్టలు ఇవాళ కట్టెలు తింటూ మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి అసెంబ్లీ ఎన్నికల సమయంలో మీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చినందుకు నిరసనగా మేము ఇవాళ కట్టెలు తినేటటువంటి పరిస్థితి దాపరించింది మేము కష్టాలతో అల్లాడిపోతున్నాం తెలంగాణ రాష్ట్రంలో వికలాంగల సమాజం అనేక సమస్యలతో అల్లాడిపోతున్నాం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి వికలాంగల సమస్యలు అంటేనే పట్టనట్లు వ్యవహరిస్తున్నాడు అసెంబ్లీ ఎన్నికల్లో చెప్పిండు అధికారంలోకి వస్తే అదే నెల నుంచి వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి ఇలా అధికారంలోకి వచ్చి పదహారు నెలలు పూర్తయినా కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వికలాంగల సమాజానికి ఇచ్చినటువంటి హామీని నెరవేర్చలేదు ఒక పక్క మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించిన రేవంత్ రెడ్డి గారు వికలాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించకుండా వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నటువంటి తీరు అదేవిధంగా వికలాంగల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఆనాడు రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిండు నేటి వరకు కూడా వికలాంగల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేయలే ఈ మధ్య కాలంలోనే తమిళనాడు రాష్ట్ర పిసిసి అధ్యక్షులు ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి లేఖ రాసిండు ఏమన్నా లేఖ రాసింది అంటే తమిళనాడు రాష్ట్రంలో అక్కడ ఉన్నటువంటి డిఎంకే కాంగ్రెస్ అలయన్స్ లో మేము ఇవ్వనటువంటి హామీ మేరకు అక్కడ వికలాంగులకు హామీ ఇవ్వకుండా అక్కడ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించడం మీరు కూడా తెలంగాణలో పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి అక్కడ తమిళనాడు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి లేఖ రాస్తే మరి నేటి వరకు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించలేదు అనేక సార్లు కలిసిన తెలంగాణ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా అదేవిధంగా మంత్రి సీతక్క గారిని కూడా అనేక సందర్భాల్లో కలిసి మా వికలాంగల సంఘాల పక్షాన్ని విజ్ఞప్తి చేసినాం మీ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో మా వికలాంగులకు ఇచ్చినటువంటి హామీ మేరకు పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించండి మా సమస్యలు పరిశీలించిన మా మార్చండి మీ కాంగ్రెస్ పాలనలో మా కష్టాలు తప్పితే ఇవాళ కట్టలు తినేటటువంటి పరిస్థితి రాష్ట్రంలో దాపరించింది కాబట్టి మా బతుకులు మార్చే విధంగా తక్షణమే అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి పాటించినటువంటి అన్నింటినీ నిర్మించే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజున మేమే నిరసన వ్యక్తం చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీ కట్టెలు తినే నిరసన చూసేనా కనికరం కనికరమైనటువంటిది రావాలి కష్టాలతో అల్లాడిపోతుంది వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సమాజం పింఛన్లు పెరగక సమయానికి పింఛన్లు రాక ఆర్టీసీలో మీరు ఉచిత ప్రయాణం పెడితే ఆ ఉచిత ప్రయాణం కారణంగా మా వికలాంగల సిట్లలో కూడా వికలాంగులు కూర్చునేటటువంటి పరిస్థితి లేదు ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రికి మా బాధలు పట్టవు ఒకసారి చీరలు కట్టుకొని నిర్శని చెప్పినాం కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మాత్రం గీంత కూడా చరణం కలగలే వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించి మా కష్టాలు నెరవేర్చే విధంగా మా కష్టాలు తీర్చే విధంగా వెంటనే ఏదైతే మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఆరు వేల రూపాయల పింఛన్ వెంటనే పెంచాలే ముఖ్యంగా తమిళనాడు రాష్ట్ర పీసీ సిసి అధ్యక్షుడు రాసిన లేఖ మీద స్పందించి తెలంగాణ రాష్ట్ర కేబినెట్ లో వికలాంగులకు పంచాయతీ ఎన్నికలు రిజర్వేషన్ కల్పిస్తున్నాం చెప్పేసి మీరు తీర్మానం చేయాలని చెప్పేసి మేము కట్టెలు దీని కోసి మీరు నిరసన వ్యక్తం చేస్తున్నాం మీ కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే పంచాయతీ ఎన్నికలు వికలాంగులకు రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించాలి లేకుంటే కాంగ్రెస్ పార్టీని అంతం చేయటమే లక్ష్యంగా మా వికలాంగుల సమాజం హక్కుల కోసం ఆత్మ గౌరవం కోసం రాజ్యాధికారులు వాటా దక్కేంత వరకు కూడా నిర్వీర్యంగా పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలియజేస్తూ తెలంగాణ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారు గారిని కూడా మా వికలాంగల సంఘాల పెద్దల నాయకులు పోయి కలిస్తే కూడా ఆయన కూడా మీ ముఖ్యమంత్రికి లేఖ రాసిన మీ రిజర్వేషన్ మరి మహేష్ కుమార్ గౌడ్ కూడా ఇవాళ వికలాంగల సమాజానికి సమాధానం చెప్పాలి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షులుగా మీరు కూడా వికలాంగల సమాజానికి సమాధానం చెప్పాలి మీరు ముఖ్యమంత్రి గారు లేఖ రాస్తే ఏమైంది మా వికలాంగల రాజకీయ రిజర్వేషన్ అంశం ఏమైంది మా పంచాయతీలో రిజర్వేషన్ అంశం ఏమైంది మా ఆర్టిస్టులో మా వికలాంగుల ఉచిత ప్రయాణం మీరు హామీలు ఇస్తారు మా ఓట్లను కొల్లగొట్టి అది ఇవాళ మా ఓట్లతో కేవలం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందంటే కేవలం వికలాంగల సమాజం ఓట్లే తెలంగాణలో ముప్పై లక్షల మంది వికలాంగులు ఉన్నావు మా కుటుంబాలు మా బంధుమిత్రులు అన్ని కలిపి దాదాపు కోటి ఓట్ల దాకా ఓట్లు దీల్చేటటువంటి శక్తి సామర్థ్యం వికలాంగుల సమాజానికి ఉంది ఇవాళ మా ఓట్లతో నువ్వు ముఖ్యమంత్రిగా గద్దెనెక్కి మా సమస్యలు విస్మరిస్తే వికలాంగల సమాజం చేతులు ముడుచుకోలేదు చెయ్యి పార్టీని అంతం చేసేంత వరకు కూడా మా యొక్క పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం వికలాంగులు వికలాంగుల కల్పించాలా